మీరు అంటే కాశ్మీర్ టు కన్యాకుమారి అన్నట్టుగా మీ ట్రావెల్ అంతా ఫ్రమ్ వెరీ లాంగ్ టైం ఇది ఉన్నది దీంట్లో ఇప్పుడు గా ఈ కేరళ స్టేట్ ని ఈ హేమ కమిటీ అని లైంగిక వేధింపులు అనేది చాలా ఇట్ ఇస్ రాకింగ్ కేరళ ఇండస్ట్రీ అండ్ ఇట్ ఈస్ టచింగ్ ది అదర్ ఫ్రంటియర్స్ ఆఫ్ ది అదర్ స్టేట్స్ ఆల్సో రజనీకాంత్ మీద కూడా ఏం మాట్లాడారు మీరు వాట్ ఈస్ యువర్ ఫస్ట్ ఆఫ్ కొత్త విషయం కాదు ఇట్ ఈస్ టూ థౌజండ్ టెన్ లెవెన్ హార్వీ వైన్స్ ది ఫస్ట్ మీ టు మూమెంట్ మేక్అౌట్ అయినప్పుడు అండ్ ఐ ఇట్స్ అ లాట్ ఆఫ్ నాయిస్ నథింగ్ విల్ కమ్ ఎందుకంటే దాని కారణం అది చాలా వన్ టు వన్ పర్సన్ టు పర్సన్ జరుగుతుంది ఇది ఈ ఇప్పుడు ఒక కొత్తగా వచ్చిన యాక్ట్రెస్ని ఎక్స్ప్లైడ్ చేయడం ఎవరు చేశారు ఎలా చేశారు అది ఏమి జరిగింది వాళ్ళిద్దరి మధ్యన అనే డీటెయిల్ లేకుండా మీరు మోకమ్మడిగా మాలీవుడ్ ఇండస్ట్రీ చేస్తుంది అనేది ఐ థింక్ ఇట్స్ ఎ వెరీ వెరీ డెస్పికబుల్ థింగ్ టు డూ దాట్ అది అదొకటి రెండోది మీరు సొల్యూషన్ అడగకుండా ఎలా చేసాడు నువ్వు వచ్చి మాట్లాడు మాట్లాడావు ఇవి అక్కడ ఏమైంది అమ్మాయి పేరేంటి దత్త నాన్న పాటేకర్ మీద ఎలిగేషన్ చేసింది నాన్నపాట్యకర్ని వెళ్ళి బాలీవుడ్ లో టూ ఇయర్స్ అయ్యాక పోలీసులు క్లీన్ చెట్ ఇచ్చారు టూ ఇయర్స్ అయ్యాక మళ్ళీ నాన్న బ్యాక్ బ్యాక్ అప్పుడు ఏం చేశారు అది అతను మేనేజ్ చేశాడా ఈ అమ్మాయి చేయలేదో ఊరికనే అందా ఎవరికైనా తెలుస్తుంది ఎప్పటికైనా ఎలా తెలుస్తుంది ఇప్పటికీ ఆ అమ్మాయి నాకు అన్యాయం చేశారు అంటారు పోలీసులు ఏమో కాదంటున్నారు ఇవి ఎవరు ఎవరు ఎవరిని నమ్ముతారు అప్పుడు ఏంటో ఇన్యుజువల్ కేసు అయిపోయింది ఇంజుయల్ కేసులో ఏ అయినా ఎవరి మీద ఎప్పుడైనా పెట్టచ్చు దాని కమిటీ ఏ ఉంది ఇండస్ట్రీ ఏ ఉంది దాంట్లో ఇప్పుడు ఒక అమ్మాయి మీద అలాంటి అత్యాచారం జరిగితే ఇండస్ట్రీ చేసినట్టు కాదు కదా ఆ పర్టికులర్ వ్యక్తి చేసేది ఆ వ్యక్తి మీద మీరు అప్పుడు ఎప్పుడైనా తీసుకోవచ్చు ఆ కేసు పోలీసులు ఎప్పుడైనా వెళ్ళచ్చు కదా మీరు ఎవరో కమిటీ వచ్చి చెప్పి అది ఏం లేదు కదా సో అక్కడ అది ఐ ఫీల్ ఇట్ కెనాట్ హ్యాపన్ ఎందుకంటే ఇప్పుడు ఎక్స్ప్లాయిటేషన్ అనేది హ్యూమన్ నేచర్ ఒక డబ్బు ఉన్నోడు లేకపోతే మీకు నా మీకు నా దగ్గర అవసరం ఉంది అనుకుంటే నేను ఎంతో కొంత అడ్వాంటేజ్ తీసుకోవడం ట్రై చేస్తాను అది డబ్బు అవ్వచ్చు మనకు కావాల్సింది అందులో భాగంగా ఒక ఒక అమ్మాయి వల్నరబుల్ స్టేట్లో ఉంది ఇలా చేయకపోతే నేను చంపేస్తానని ఎవ్వరు చెప్పరు దట్ ఈస్ నాట్ హౌ ఇట్ హ్యాపీనెస్ కాకపోతే ఆ అమ్మాయిని మేనిపులేట్ చేసి ఒక విధంగా ఆలోచించడానికి ట్రై చేయడానికి ఉంటారు గ్యారంటీగా అందులో డౌట్ లేదు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎక్కువ ఎందుకు ఉంటారు అంటే ఫిల్మ్ ఇండస్ట్రీకి అట్రాక్ట్ అయ్యేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు ఎక్కువ మంది ఒక అందమైన అమ్మాయి ఆ పక్క వాళ్ళు ఎవరో చెప్తారు నువ్వైతే స్టార్ అయిపోతావు అని చెప్పి ఆ అమ్మాయికి తనకున్న ఆ డిజైర్తో వచ్చినప్పుడు ఆ స్టేట్ ఆఫ్ మైండ్ ఎక్స్ప్లాయ్ చేయడానికి ఉంటది గ్యారంటీగా అప్పుడేంటి మీరు ఓకే సొల్యూషన్ ఏంటంటే ఆ అమ్మాయిని ఎడ్యుకేట్ చేయగల ఎడ్యుకేట్ ఎడ్యుకేషన్ అంటే ఇలా జరుగుతుంది ఇండస్ట్రీ అనేది ఇలా ఉంటుంది ముందే ముందే మా అమ్మాయికి ఇండక్షన్ ప్రాబ్లం లాగా చెప్పగలిగితే లేకపోతే అమ్మాయి కూడా తెలియదు కదా అప్పుడు అమ్మాయి ఒక అమ్మాయికి రాళ్ళు ఉంటుంది ఎక్కడి నుంచో వస్తుంది ఎవరు ప్రొడ్యూసర్ వాళ్ళు ఇలా అంటాడు ఇండస్ట్రీ అంటే ఇదే అంటారు ఈ అమ్మాయికి ఇన్ఫర్మేషన్ సోర్స్ లేదు కాబట్టి షీ మై టేక్ ఇట్ కొంతమంది కొంచెం తెలివైన వాళ్ళు ఉంటే వాడు కొంచెం రీసెర్చ్ చేసి గూగుల్ గీగుల్ చేసి రకరకాలు ఇవన్నీ చూసి దాన్ని బట్టి కొంతమంది ఉండకపోవచ్చు లేకపోతే వాళ్ళ కోరిక తీవ్రత అనేది దాన్ని ఓవర్కమ్ చేసేసి వాళ్ళు ట్రాప్ అవ్వచ్చు కానీ అవన్నీ కూడా వన్ టు వన్ జరుగుతాయి ఒక మాఫియా ఉంటుంది అదంతా తప్పు తప్పు కానీ ఒకటి చెప్పొచ్చు నువ్వు నువ్వు కాదంటే నా వెనకాల మాఫియా ఉందని ఆడు చెప్పొచ్చు బ్రై అది అది కానీ మాఫియా ఉండవనే జరగదు అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ మనందరం కలిసి అమ్మాయిలు అందరినీ ఇలా చేద్దామని హైలీ నువ్వు ఇంకోటి రజనీకాంత్ గారు నాకు తెలీదు అన్నారంట ఇప్పుడు రజనీకాంత్ పెద్ద స్టార్ ఆయన ఆయన జాబ్ ఏంటి ఆయన యాక్టింగ్ ఆయన ఏమి ఏదన్నా అసోసియేషన్ ప్రెసిడెంట్ కాదు ఏమీ కాదు ఏం కాదు ఆయన నిజంగా తెలియకోవచ్చు అరే ఇప్పుడు కేరళలో ఏదో జరుగుతుంది ఎన్నారా ఏం లేదా కమిటీలో రిపోర్ట్లేముందని అడుగుతున్నారా లేకపోతే అసలు ఇష్యూ గురించి అడిగారా ఏంటి ఏ సందర్భాలు అంటే అప్పుడు ఏంటంటే మీడియా ప్రతి దాన్ని మోన్సర్ చేస్తుంది ఎస్ ఇప్పుడు రాకింగ్ అంటే ఎక్కడ మీడియాలో రాకింగ్ కాదు ఇంకెక్కడ కాదు ఏ న్యూస్ అయినా ఉట్టి మీడియాలో రాకపోతుంది కామన్ పబ్లిక్ ఎవరు పట్టించుకోరు అంటే తప్పనట్లేదు హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి బర్స్ వచ్చినప్పుడు ఎంతో కొంత జాగ్రత్త పడతారు కానీ స్మశాన్ కూడా అరే కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటారు మీడియా మర్చిపోతే అడుగుడు మర్చిపోతారు ఇది స్మశాన్ వైరాగ్యం అంతేరాగ్యం టూ థౌసండ్ సెవెంటీన్ లో వచ్చింది కదా మనకి ఇక్కడ దాని తర్వాత ఏమైంది అబ్బాయి తెలియదు ఇప్పుడు మీడియా మీడియా ఫిల్మ్ ఇండస్ట్రీ కన్నా బెటర్ సినిమాలు వేస్తారు కానీ వాళ్ళ ఒక విచిత్రమైన ఇది ఏంటంటే ఉట్టి ఫస్ట్ హాఫ్ తీస్తారండి సెకండ్ హాఫ్ ఉండదు ఇష్యూ లేపి గాల్ చేసి ఇంటర్వ్యూ కాల్ చేసి అయిపోతుంది సెకండ్ హాఫ్ రాదు ఇంకా ఇప్పుడు కరెక్ట్ కట్లేదా మీరు సుశాంత్ సింగ్ రాజ్పూత్ చూడండి అది జరిగి రిపబ్లిక్ కూడా అరణ్ కాదు ఒకటి ఒకటి ఏంటంటే బాంబే పోలీసు యాభై ఆరు రోజుల్లో చెయ్యని ప్రోగ్రెస్ సిబిఐకి అప్పగించాక రెండు రోజుల్లో చేసిందని చెప్పాడు ఆ రెండు రోజులు అయ్యి రెండున్నర ఏళ్ళు అయింది రెండున్నర ఏళ్ళు అయింది ఇప్పటికే ఇప్పటివరకు మాట్లాడలేదు సిబిఐ కూడా ఏమనలేదు

మూమెంట్ వాళ్ళకి అలకి ఒక ప్రెషర్ పెడతారండి ఆ టైంలో ఏంటి మీరు రియాక్ట్ అవ్వాలి అంటే నేను చేయను అంటే ఇంటర్ అసహ్యంగా ఉంటుంది అని మాట ఒప్పుకుంటారు వాళ్ళు కూడా ఏం చేస్తారన్న కమిటీ పెట్టారు ఏం చేస్తారు చెప్పండి మళ్ళీ ఇప్పుడు ఒక సినిమా తీస్తున్నారండి ఒకడు ఒక ఒక అమ్మాయిని హీరోయిన్ గా అడిగాడు అది ఏదో జరిగింది అనుకోండి ఇప్పుడు అమ్మాయి కమిటీకి వెళ్ళి చెప్తే కమిటీ ఏం చేస్తుంది అక్కడ కమిటీ పోలీసు కి చెప్తుందా అప్పుడు ఈఎంఐ చెప్పచ్చు కదా పోలీసులు మళ్ళీ అలా జరిగింది మళ్ళీ అసలు అది నాకు అర్థం కావట్లేదు పోలీస్ స్టేషన్ యా కానీ ఇక్కడ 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 ప్రాబ్లం వస్తుందంటే మీరు చాలా సార్లు బాంబేలో కానీ ఇక్కడ కానీ ఎక్కడ కానీ మీ టూర్ లో పార్టిసిపేట్ అయిన యాక్టర్స్ అందరూ వాళ్ళు ఉండరు ఇండస్ట్రీలో మళ్ళీ ఎందుకు ఉండరు అంటే మీరు అనుకునే కారణం కాదు అది ఏది మన గురించి ఇలా చెప్తుందా బాయ్ చేద్దాం అని ఒక అనౌన్స్డ్ బాయ్ అని అనుకుంటారు ఇండ అలా కాదు ఎందుకంటే ఒక ట్రబుల్ ట్రబుల్ మోంగర్ అనేది మన ఆఫీస్లో ఉండే ఎందుకు ఉంది అని అని ఒక ఇది వచ్చేస్తుంది నో బడీ వాంట్స్ ఎట్ ట్రబుల్ మోంగర్ ఎస్ ఇంకోటి ఏంటంటే ఎలిగేషన్ ఎలిగేషన్కి ఇవాళ అసలు మీనింగ్ లేదు ఫర్ ఎగ్జాంపుల్ రాజధర్ రావణి ఉందనుకోండి అనుకోండి ఇప్పుడు అప్పుడు లావణ్య లాంటి భార్య ఉంటే ఏం అగోడైనా నా దృష్టిని చచ్చిపోతుండే ముందు అసలు మిగతాన్ని పక్కన పెట్టండి మీరు ఎన్ని ఏళ్ళు ఉన్నారంటే ఇప్పుడు అమ్మాయి అనే మాటలు అది ఇది నేను ఇది కామెంట్ చేయట్లా ఎవరి తప్ప ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏ సెక్షన్ కిందో అది నాకు అర్థం అవ్వాలి ఎంతవరకు అది వేరే విషయం సో అప్పుడు ఏంటి మీరు మీడియా చెప్పింది మళ్ళీ మీడియా మనసు మార్చుకుంటారు ముందేమో లావణ్యని పొగడేరు అన్యాయం అన్నారు వ్యక్తిం అన్నారు మళ్ళీ వాళ్ళలో చాలా మంది లేదు లేదు ఇది అన్నారు అప్పుడు నిజమానిది ఎప్పుడు అట్లా తెలుస్తుంది మీకు నిజమానిది ఎప్పుడు తెలియదు ఎవరికి ఇది వన్ వన్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీకు చెప్పేది ట్రూత్ ఇస్ డెడ్ ట్రూత్ అనేది మీనింగ్ లెస్ వర్డ్ ఇప్పుడు ఎందుకంటే ఎవరు నమ్మేది అని నమ్ముతున్నాడు ఎస్ మీరు కోర్టు చెప్పిన కోర్టు మేనేజ్ చేస్తారంటారు ఇంకా అలాంటి ఇప్పుడు ఇంకా ట్రూత్ ఏంటి ట్రూత్ ఏంటి మేనేజ్ చేస్తారు ఇంకా ఇంకా తర్వాత గవర్నమెంట్ చేస్తున్నాయి పార్టీలు చేస్తున్నాయి పొలిటికల్ పార్టీస్ మాకు ఫర్గా జడ్జ్మెంట్ వస్తే మేం న్యాయం గెలిచిందంటారు వాళ్ళకి ఫర్గా వస్తే కోర్టు మేనేజ్ చేస్తారంటారు ప్రతి ఒక్కరు వితౌట్ ఎక్సెప్షన్ ఏ అప్పుడు ఈ అమ్మాయి ఇలా చేసింది అంటారు ఆడేమో నేను చేయలేదు అంటాడు మీకున్నట్టి తెలుస్తుంది ట్రూత్ ఎలాగో పాసిబుల్ అది అప్పుడు ఏమో ఇప్పుడు ఈ మధ్యన ఇన్సిడెంట్ ఒక ఒక ప్రొడక్షన్ హౌస్ లో ఒక ఇద్దరు అసిస్టేటర్ ఒక అమ్మాయి అసిస్టేటర్ ఒక అబ్బాయి వాళ్ళిద్దరు ఏదో జరిగింది జరిగితే ఈ అమ్మాయి ప్రొడ్యూసర్కి మెసేజ్ పెట్టింది మెసేజ్ పెట్టి ఇలాగా నన్ను ఇలా చేస్తున్నాడు ఆడు అది ఇది అని ఆడికి ఫోన్ చేసి అడిగాడు సరే ఇప్పుడే ఉన్నాను సార్ మీ స్క్రీన్ షాట్స్ పంపిస్తాను అని చెప్పి ఆడియో స్క్రీన్ షాట్స్ పంపించాడు స్క్రీన్ షాట్స్ ఈ లోపల డైరెక్టర్ ఏమో ఆ మోగా సిండిడేటర్ తీసాడు పనిలోంచి ఈ దీని వల్ల ఈ ప్రొడ్యూసర్ స్క్రీన్ షాట్స్ చూస్తే చాలా క్లియర్ గా ఈ అమ్మాయి ఇన్సిడేట్ చేసింది అన్నట్టు అర్థమవుతుంది దాంట్లో స్క్రీన్ షాట్స్ లో స్క్రీన్ షాట్స్ అప్పుడు ఇతను డైరెక్ట్ ఫోన్ చేసి ఏంటంటే అన్యాయం ఆ తీసారు క్లియర్గా తెలుస్తుంది ఈ అమ్మాయిది తప్పు అని అంటే సార్ తప్పి అవ్వడదు మనకి ఎందుకు సార్ అది అమ్మాయి అబ్బాయి ఇప్పుడు రేపొద్దున్న ఈ మళ్ళీ మనకు అన్ని ఇచ్చాడా కొన్ని స్క్రీన్ షాట్స్ దాచాడా మళ్ళీ అమ్మాయి తీయచ్చు తర్వాత అవి బయటికి ఏదో వాయిస్ నోట్లో ఉండొచ్చు ఇవన్నీ మనకి తెలియనప్పుడు మనం సాల్వ్ సొల్యూషన్ మన సినిమా తీయాలి వీళ్ళిద్దరు ప్రాబ్లం తీసడానికి మనం ఎందుకు అమ్మాయి లియన్ చేసింది తీసేద్దాం ఫస్ట్ మళ్ళీ మన షూటింగ్ సాఫీగా జరుగు అది చాలా కరెక్ట్ చాలా కరెక్ట్ ప్రాక్టికల్ సొల్యూషన్ అది ప్రాక్టికల్ సొల్యూషన్ అప్పుడు సరిగ్గా ప్రొడ్యూసర్ అన్న నువ్వు వేరే సినిమా చేసుకో అది తీని చెప్పి ఏదో కాంపోజ్ చేసి అన్యాయం నినేవదు ఎందుకంటే ఇక్కడ ఎవ్వడికి ఆ పవర్ లేదు న్యాయం చేయడానికి అని పవర్ అనేది లేదు ఇంకా వాళ్ళు ప్రపంచంలో లేదు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ టీవీ యాప్ హి టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి